ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి ఒక శుభవార్త. ఆగస్టు 12, 13, 14 తేదీల్లో మీ జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గ్రహస్థితులు మీకు అనుకూలమవుతున్నాయి. ఈ 3 రోజులలో మీ ఆర్థిక, కుటుంబ, ఉద్యోగ రంగాల్లో అద్భుత పరిణామాలు జరగనున్నాయి. మరి ఆ రహస్యాలేమిటో చూసేద్దామా? మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ప్లీజ్ చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మొదటగా గ్రహస్థితి ప్రభావం ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాం. ఈ సమయంలో చంద్రుడు మీకు శుభదృష్టి ఇస్తాడు. గురుగ్రహం మీ రాశిలో ఉన్న అడ్డంకులను తొలగిస్తూ కొత్త అవకాశాలను తెస్తుంది. శుక్రుడు మీ వ్యక్తిగత జీవితంలో సంతోషం నింపబోతున్నాడు. శని ప్రభావం కొంతవరకు ఉండే అవకాశం ఉన్నప్పటికీ ఈ రోజుల్లో అది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక ఆర్థిక మార్పులేంటో ఇప్పుడు చూసేద్దాం. పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం, అంటే మీరు గతంలో ఇచ్చిన అప్పులు మరియు పాత బాకీలు తిరిగి ఈ రోజుల్లో వస్తాయి. ఇంకా లాటరీ, అప్రత్యక్ష లాభాలు లేదా పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి పెద్ద కాంట్రాక్టులు, కొత్త కస్టమర్లు కూడా వస్తారు. కొత్త ఇల్లు, స్థలం కొనుగోలు చేసే ఆలోచనలు కూడా ఉంటే అవి ఈ 3 రోజుల్లో విజయవంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఉద్యోగం, కెరీర్ గురించి చూసుకున్నట్లయితే మీరు చేస్తున్న పనికి పైవారి నుంచి ప్రశంసలు వస్తాయి. ఇక పదోన్నతి లేదా జీతం పెంపు కూడా ఈ 3 రోజుల్లో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇంటర్వ్యూల్లో మంచి విజయం సాధిస్తారు. ఇక కొత్త వ్యాపార ప్రారంభానికి ఇది ఈ 3 రోజులు మాత్రం అనుకూల సమయము. ఇప్పుడు కుటుంబం మరియు వాటి సంబంధాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఎప్పటి నుంచో ఉంటున్న కుటుంబ సభ్యుల మధ్య అపోహాలు తొలగిపోతాయి. ఇక పెళ్లి సంబంధాలు కూడా అనుకూలంగా రావచ్చు. ఈ 3 రోజులలో ప్రేమ జీవితంలో ఆనందం మరియు కొత్త ఆరంభాలు ప్రారంభమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక స్నేహితుల దగ్గర నుంచి సహాయం మరియు మద్దతు కూడా లభిస్తుంది. ఇక ఆరోగ్య పరిణామాల గురించి చూసుకున్నట్లయితే చిన్న చిన్న అలసట తప్ప ఆరోగ్యం అంతా బాగానే ఉంటుంది ఈ 3 రోజులలో. ఇక యోగా, ధ్యానం, నడక లాంటి అలవాట్లు శక్తివంతం చేస్తాయి. మానసిక ప్రశాంతి కోసం భక్తి కార్యక్రమాల్లో పాల్గొనడం మంచిది. ఇక శుభ సూచనలు ఏంటి అంటే ఈ రోజుల్లో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం ఎంతో శ్రేయస్కరం. ఇక ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి.
పేదవారికి భోజనం పెట్టడం ద్వారా మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. పసుపు రంగు బట్టలు ధరించడం కూడా చాలా శుభప్రదం. మకర రాశి వారికి ఈ ఆగస్టు 12, 13, 14 తేదీలు జీవితంలో కొత్త మార్పులు తెచ్చే సువర్ణ అవకాశం. దేవునిపై విశ్వాసం ఉంచి సానుకూలంగా ఆలోచించండి. మీకు గనక ఈ వీడియో ఉపయోగకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి. ఇక ఇది మీ రాశి వారితో షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.